హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఒక మంచి Herbal Bath Powder అలాగే ఫేస్ ప్యాక్ పౌడర్ కూడా. సో ఇది బాడీకి అలాగే ఫేస్కి రెండిటికి కూడా సూపర్గా పనిచేస్తుందండి. మీకు ఒకవేళ నల్ల మచ్చలు కానీ, పిగ్మెంటేషన్, అలాగే డెడ్ స్కిన్, అలాగే ఇప్పుడు ఉన్న క్లైమేట్కి మనకి స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. మరి అలా డ్రై అయిపోకుండా స్కిన్ అనేది సాఫ్ట్గా ఉండాలి. హెర్బల్ పౌడర్స్ కొంతమందికి యూజ్ చేస్తున్నా కూడా స్కిన్ డ్రై అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనము Herbal Bath Powder ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. ఇంకొక చిన్న మాట అండి, Prashi's Institute లో మనకి ఫిఫ్టీ ప్లస్ Herbal Products అనే కోర్స్ ఒకటి ఉంది. దీంట్లో మీకు fifty plus different types of herbal products యొక్క ఫార్ములేషన్ అంతా కూడా మనకి నోట్స్ రూపంలో దొరుకుతుంది, చాలా చాలా తక్కువ ప్రైస్కి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీరు నాకు వాట్సాప్ చేయొచ్చు. సో ఈ Herbal Bath Powder తయారు చేయడానికి ఒక చిన్న గ్లాసు ఎర్ర కందిపప్పు, మసూర్ దాల్ అంటారు కదా, అది తీసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి పొడి అనేది సాఫ్ట్గా అవుతుంది. లేదంటే మీకు ఎండ బాగా వస్తున్నట్లయితే ఎండలో కూడా పెట్టి దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ప్యాన్లో పెట్టి కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా వేయిస్తే సరిపోతుంది. దాంట్లో లైట్గా ఆ మాయిశ్చర్ అనేది పోతే మనకి ఇది మిక్సీలో వేసినప్పుడు మెత్తటి పొడిగా అవుతుంది. నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నానండి. ఇది మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా బరకుంటే మనకి ఇది స్కిన్ మీద పెట్టుకున్నప్పుడు ఎక్స్ఫోలియేట్ అయ్యి డెడ్ స్కిన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఈ మసూర్ దాలు స్పెషల్గా మనకి స్కిన్ వైటనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ పొడి అనేది వేసుకోవాలి. సో ఇలా మనము ఈ పొడి వేసుకున్న తర్వాత దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకుందాము. సో ఏ ఏ గ్లాస్ అయితే మనము ఈ మసూర్ దాల్ పౌడర్ తీసుకున్నామో అదే గ్లాస్తో శనగపిండి తీసుకుంటున్నాను. సో శనగపిండి కూడా మనకి స్కిన్ వైటనింగ్కి కానీ ఎక్స్ఫోలియేట్ అవ్వడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఒక అర గ్లాసు ములేటి పౌడరు, ఒక గ్లాసు రోజ్ పెటల్ పౌడరు. ఇక్కడ నేను అలోవెరా పౌడర్ కూడా యూస్ చేస్తున్నానండి, ఒక పావు కప్పు. ఇలా అలోవెరా పౌడర్ వేయడం వల్ల స్కిన్ అనేది సాఫ్ట్ అవుతుందన్నమాట. చాలామందికి హెర్బల్ బాత్ పౌడర్స్ అవి వేయడం వల్ల డ్రై అయిపోతూ ఉంటుంది కదా, సో అది అవ్వకుండా ఉండాలంటే అలోవెరా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు ముల్తానీ మిట్టి, ఒక పావు కప్పు లెమన్ పీల్ పౌడర్. ఈ పౌడర్స్ అన్నీ మనకి అమెజాన్లో అవైలబుల్ ఉన్నాయండి. లింక్స్ మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం మీకు కష్టం అనిపిస్తే ఒక జల్లీలో పట్టినట్టయితే మనకి పౌడర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోతాయి.
ఈ బాత్ పౌడరు చాలా మంచి స్మెల్తో చాలా బాగుంటుందండి. ఇది మనము ఫేస్ మీద ఫేస్ అంటే ఫేస్ వాష్ పౌడర్గా యూజ్ చేయొచ్చు, బాత్ పౌడర్గా యూజ్ చేయొచ్చు, లేదంటే కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకొని ఒక పది నిమిషాల తర్వాత వాష్ చేసేసేయచ్చు. అసలు సోప్ పెట్టకుండా ఇదే వాడండి, మీకు స్కిన్ అనేది చాలా బ్రైట్ అవుతుంది, పిగ్మెంటేషన్ తగ్గిపోతుంది, స్కిన్ అనేది చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది. సో ఇదైతే మనకి ఆరు నెలల వరకు స్టోర్ ఉంటుందండి. మీరు ప్యాకెట్స్ రూపంలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీలో అయినా కూడా స్టోర్ చేయొచ్చు. సిక్స్ మంత్స్ తర్వాత కూడా మనకు స్టోర్ ఉంటుంది, కాకపోతే స్మెల్ అనేది తగ్గిపోతుంది. ఇది చిన్నపిల్లలకి కూడా వాడచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.